హాయ్ అండి, అందరికీ గుడ్ మార్నింగ్. ఇప్పుడు మీరు vlog చూస్తుంది అయితే ఆఫ్టర్నూన్, కాకపోతే ఇది మార్నింగ్ నుంచి షూట్ చేశా కాబట్టి గుడ్ మార్నింగ్ చెప్పాను అన్నమాట. ఇక్కడైతే మార్నింగ్ మార్నింగే లేచా, మీకైతే సన్ రైజ్ చూపిస్తానని చెప్పాను కదా. కాకపోతే వర్షం చాలా ఎక్కువ ఉండింది, అందువల్ల అయితే సన్ రైజ్ ఏం రావట్లేదు అన్నమాట. చాలాసేపు చూశాను, చాలా పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా మీకు మార్నింగ్ అయితే చూస్తుంటే. కాకపోతే అలా అయితే సైలెంట్గా ఉండదండి, చాలా సౌండ్స్ అయితే వస్తూ ఉంటాయి. అందులో నా ఫేవరెట్ అయితే పిచ్చుకల సౌండ్స్ అన్నమాట, భలే వస్తూ ఉంటాయి. పొద్దున ఆ పిచ్చుకల సౌండ్స్, ఈ క్లైమేట్ చూడడానికైనా లేబుద్ది అయ్యిద్ది, అంతా బాగుంటుంది మార్నింగ్ మార్నింగ్ అయితే. ఆల్రెడీ చాలాసార్లు మీకు చెప్పే ఉంటాను కదా, సో ఏం అనుకోవద్దు, మళ్ళీ మళ్ళీ చెప్తున్నా అని, అంత బాగుంటుంది. తాహిర్ అయితే వారి సైకిల్కి ఈ విధంగా టార్చ్ లైట్ అయితే ఫిక్స్ చేయించుకున్నారు. ఆబ్వియస్లీ ఇప్పుడు నేను వీడియో మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పటికీ ఆ టార్చ్ లైట్ అయితే దానికి లేదు. అది ఎప్పుడు అంతే కదా, ఏంటబ్బా ఇన్ని చీపుర్లు పడ్డాయని అనుకోవద్దు. ఒకటైతే ఇల్లు వచ్చేయడానికి, ఒకటైతే బయట వచ్చేయడానికి అన్నమాట. సో ఇదన్నమాట సంగతి. నేను అన్ని పనులు కంప్లీట్ చేసుకునేసరికి మంచిగా కొంచెం వెలుతురు అయితే వచ్చింది.
Friends, welcome back to my YouTube channel why not asma. ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? నేను కూడా బాగున్నాను. ఈరోజు అయితే వర్షం ఫుల్గా పడుతుందండి నెల్లూరులో. వర్షాలు ఉన్నాయని చెప్పారు కానీ ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి కూడా. బాగానే పడుతుంది వర్షం అయితే. ఇంకా మార్నింగ్ అయితే ఈరోజు కూడా లేచాను, సిక్స్ లోపే లేచాను అన్నమాట. సో లేయడం వల్ల ఏంటంటే కొంచెం బాగుంది, మైండ్ అనేది రిలీఫ్గా ఉంది, కొంచెం పనులు కూడా తొందరగా చేసుకోగలుగుతున్నా. అండ్ ఈరోజు అయితే బ్లాగ్ అయితే స్టార్ట్ చేశాను, కంటిన్యూ కూడా చేస్తాను. వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. వీడియో నచ్చితే లైక్ చేసి చూడడం అనేది కంటిన్యూ చేయండి. అండ్ కొత్త వాళ్ళు కనుక చూస్తుంటే ఆబ్వియస్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు ఈ వీడియో అనేది కంటిన్యూ అవుతుంది, వాచ్ చేసేయండి. అయితే నేను raagi sangati matton curry అయితే చేస్తున్నాను. ఆల్రెడీ స్టవ్ మీద అయితే పెట్టేస్తున్నాను అనమాట అన్నం అనేది. ఇంకా ఫైనల్లీ దాంట్లో రాగి పిండి వేయడం అనేది మిగిలింది. ఆల్మోస్ట్ అయిపో వచ్చిందండి. తాహిర్ కూడా స్కూల్ నుంచి వచ్చే టైం అనేది అయిపోయిందనమాట. స్టేటస్ ఇప్పుడు దీంట్లో రాగి పిండి వేస్తే సరిపోతుంది. అండ్ మటన్ కర్రీ అనమాట, వేడి వేడి మటన్ కర్రీ. క్లైమేట్ కూల్గా ఉంది కదా, సో వేడిగా మటన్ కర్రీ, రాగి సంగటి. అండ్ ఇక్కడైతే తెల్ల శనగలు అయితే నానబెట్టాను. ఇప్పుడైతే వీటిని ఉడకబెట్టేస్తాను. ఉంది కదా, వర్షం అనేది ఈ విధంగా పడుతూనే ఉందన్నమాట. సంగటిలోకి ఈ విధంగా పిండిని అయితే వాటర్ వేసి కలిపేస్తాను. అసలు ఈ కూల్ కూల్ క్లైమేట్కి వేడి వేడిగా రాగి సంగటి సూపర్ ఉంటుంది కదా కాంబినేషన్ అనేది. లమ్స్ లేకుండా కలుపుకోవాలన్నమాట, అంటే ఉండలు చుట్టకుండా నీట్గా కలిపేయాలి ఈ విధంగా.
కింద ఉండిపోతుంది ఎక్కువ. కొన్న రాగి సంగటి పిండిని ఈ విధంగా పోసేయటమే దీంట్లో. ఈ విధంగా పొగలు కక్కుతూ వేడి వేడిగా రాగి సంగటి అనేది ప్రిపేర్ అయిపోయింది.
ఈ మధ్య వీడియోస్ అయితే కంటిన్యూస్గా రావట్లేదు కదా, రీజన్ చెప్తాను, vlog మిస్ అవ్వకుండా చూడండి. ఇక్కడైతే తాహిర్ చూసారా, వాళ్ళ డాడీ హెల్మెట్ పెట్టుకొని అయితే వస్తున్నారు. వర్షం పడతా ఉండింది, ఇప్పుడైతే లేదులేండి. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేసరికి వర్షం అయితే ఆగిపోయింది. ఇది కొద్దిగా ముందు అంటే ఒక త్రీ ఫోర్ డేస్ బిఫోర్ అన్నమాట. ఇంకా నుంచి అయితే ఏ రోజు ఆ రోజు అన్నట్టు కాకపోయినా కొంచెం మంచిగా రీసెంట్గా పెడతాను. ఇక్కడ చూసారా ఫౌంటైన్, నేచురల్ ఫౌంటైన్ ఇక్కడైతే అప్పుడప్పుడు అలా వస్తూ ఉంటాయి, చూసి మనం ఎంజాయ్ చేయడం అన్నమాట. సో మీకు చెప్తానన్నాను కదా వీడియోస్ రెగ్యులర్గా పెట్టకపోవడానికి రీజన్ నాకు తెలిసి దాదాపు నాకు గుర్తుండి మే నుంచి అనుకుంటా, ఒకదాని తర్వాత ఒకటి ఏదో ఒక రీజన్స్ అయితే వస్తూనే ఉన్నాయి. వీడియోస్ అయితే కొన్ని రోజులు ఆపేస్తున్నా, మళ్ళీ చేస్తున్నా, మళ్ళీ ఆపేస్తున్నా. కాకపోతే అవన్నీ ఒకటైతే ఇప్పుడు వచ్చింది మాత్రం mentally physically కొంచెం వీక్ అయ్యే ఇష్యూస్ అన్నమాట. సో అందువల్ల అయితే వీడియోస్ అనేవి కంటిన్యూస్గా మీకు రావట్లేదు. దాని గురించి మాత్రం ఇప్పుడు కాదు కానీ ఒకరోజు మీకు డీటెయిల్గా చెప్తాను. తాహిర్ అయితే స్కూల్ నుంచి వచ్చేసారు. ఇంక వచ్చి రాగానే చెప్తా ఉంటారు స్కూల్లో ఏం జరిగింది, ఎలా ఉంది మొత్తం చెప్తారు. అది కూడా only five to ten minutes లోపే చెప్తారు. మీరు కూడా పిల్లలు స్కూల్ నుంచి రాగానే వీలైనంత ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేయడానికి ట్రై చేయండి. ఎందుకంటే ఆ తర్వాత వాళ్ళు వచ్చి వన్స్ వాళ్ళ ఆటల్లో వాళ్ళ పనుల్లో వాళ్ళు పడిపోతే ఇంకా మనం ఎన్నిసార్లు అడిగినా చెప్పరు. ఓన్లీ తాహిర్ మాత్రమే ఇలా ఉంటారా, పిల్లలందరూ ఇలాగే ఉంటారా అనేది నాకు తెలియదు. నేను గమనించింది అయితే రాగానే అడిగి తెలుసుకోవాలి ఏం జరిగింది ఏంటి అనేది. ఒక పేరెంట్గా అది మన బాధ్యత. పిల్లలు స్కూల్ నుంచి రాగానే వాళ్ళ స్కూల్లో ఏం జరిగింది జస్ట్ ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ వాళ్ళతో అయితే మనం స్పెండ్ చేసి ఖచ్చితంగా తెలుసుకోవాలి ప్రతిరోజు. అండ్ అలాగే వాళ్ళకి కొన్ని కొన్ని పనులు కూడా నేర్పిస్తూ ఉండాలి. అంటే వాళ్ళ షూ వాళ్ళే తీసేయడం, వాళ్ళ బట్టలు ఏవైతే ఉన్నాయో అవి కూడా వాళ్ళే తీసేసి ఫ్రెష్ అవ్వడం, ఇవన్నీ కొంచెం అంటే చెప్పగానే వింటే వాళ్ళు పిల్లలు ఖచ్చితంగా అవ్వరు, చెప్తూ ఉంటే చెప్తూ ఉంటే వింటారన్నమాట. సో వాళ్ళకి అలా చెప్తూ మనము అలవాటు చేసుకుంటూ పోవాలి.
ఎంత ఓపికతో మనం ఉంటే వాళ్ళు అంత మంచిగా మన మాట వింటారు. మనం ఎంత అరిస్తే వాళ్ళు అంత రివర్స్ అవుతూనే ఉంటారు. నేను గమనించేది అదే అన్నమాట. ఇక్కడ చూశారు కదా, సంగటి అయితే ప్రిపేర్ చేశానుగా ఇందాక, అది వేడిగా ఉంటుందని అలాగే హాట్ బాక్స్లో పెట్టేశాను. సో అదైతే అదే షేప్లో వచ్చిందన్నమాట హాట్ బాక్స్ సంగటి. కాకపోతే కాకపోతే సంగటి అనేది చాలా వేడిగా ఉన్నిందండి హాట్ బాక్స్లో పెట్టడం వల్ల. సో ఈసారి నుంచి భయం లేదు. అంటే నేను సంగటి ప్రిపేర్ చేసేటప్పుడు వేడిగా ఉంటేనే తింటాం కదా అని చెప్పి జస్ట్ కొద్దిగా ముందే ప్రిపేర్ చేసి పెడతాను అన్నమాట. ఇంకా నుంచి హాట్ బాక్స్లో కూడా పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ అయితే మనము మేనేజ్ చేసుకోవచ్చు. ఇక్కడంతా వర్షానికి నీళ్ళు అయితే బీభత్సంగా వచ్చాయి. ఇప్పుడైతే చాలా వరకు తగ్గున్నాయి. అలాగే తగ్గితే బాగుండు. వర్షాలు పడితే నీళ్ళు చాలా వస్తున్నాయి ఇక్కడ కూడా అన్నమాట. దానికి తోడు ఇక్కడి నుంచి స్కూల్కి వెళ్ళాలన్నా మధ్యలో చాలా నీళ్ళు ఆగిపోయి ఉంటున్నాయి. బై వాక్ అయితే అసలు తాహిర్ని తీసుకురాలేం, వదిలిపెట్టలేం అన్నట్టు ఉంటుంది. ఇంకా వర్షాలు పడుతున్నాయి కదా, మన నోరు ఆగుతుందా? అస్సలు ఆగదు. ఏదో ఒకటి హాట్ హాట్గా తినాలని అనిపిస్తానే ఉంటుంది. కాకపోతే అవి ఇవి అని చెప్పి డీప్ ఫ్రై ఐటమ్స్ ఎక్కువ తినేసామనుకోండి, కొంచెం లావ్ అవ్వడము ఏదో ఒకటి కన్ఫామ్ జరిగిద్ది. ఎప్పుడు ఇంకా మనము కంట్రోల్ చేసుకోలేము. అప్పుడప్పుడు హెల్దీ కూడా ట్రై చేసి ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని తింటే కొద్దిగా కాకపోతే కొద్దిగా బెటర్ అన్నమాట. ఏమో అంతకుముందు వెజిటేబుల్స్ అవన్నీ బాగా తింటే మంచిగా ఉంటారు హెల్త్ అనేవాళ్ళు. ఈ మధ్య మాకు తెలిసిన వాళ్ళలో చాలామందిని గమనించిన వెజిటేబుల్స్ తిన్నా ఏది తిన్నా హెల్త్ హెల్త్ అందరికీ ఒకేలా ఉంటుంది. సో అది కూడా ఏంటో తెలియదు కానీ ఏదైనా ఫీవర్స్ వచ్చాయనుకోండి అందరికీ వస్తున్నాయి అన్నట్టు. ఎలాంటి సిమ్టమ్స్ అంటే అందరికీ ఒకేలా ఉంటున్నాయి. సో టూ థౌజండ్ ట్వంటీ అనే ఇయర్ మన లైఫ్ అందరి లైఫ్ని చాలా చేంజ్ చేసేసింది కదా. అంటే ఒకేలాంటి సిమ్టమ్స్తో ఫీవర్స్ రావడం, ఒకేలాగా హెల్త్ పాడవడం, చాలా వరకు మనుషులందరూ అలాగే సఫర్ అవుతున్నారనమాట. అందరికీ ఆ తర్వాత నుంచి ఏదో ఒకటి అదో నొప్పి ఇది నొప్పి, అది కాక కొన్ని కొన్ని అయితే అసలు ఏదో ఏజ్ బార్ అయ్యాక రావాల్సినవి కూడా ఏజ్లో ఉన్న వాళ్ళకే వచ్చేస్తున్నాయి అన్నట్టు. సో ఎలా ఉందంటే సిచ్యువేషన్ అనేది మన బాడీ మన మాట ఎలాగో వినట్లేదు, అది వినదు కూడా ఆబ్వియస్లీ. కాకపోతే మనం ఏం చేయాలి, వింటున్నట్టు ఫీల్ అయిపోయి మన హెల్త్ని మనమే జాగ్రత్తగా ఉంచుకోవాలి. ఇదంతా గమనించాక నాకు అర్థమయ్యేది ఏంటంటే ఎంత జరిగినా ఏం జరిగినా మన విల్ పవరే మనల్ని సేవ్ చేసిద్ది అన్నమాట. ఫస్ట్ భయపడడం కొంచెం తగ్గిస్తే అన్నీ ఆటోమేటిక్గా సెట్ అవుతాయి అనిపించిద్ది. సో దీని గురించి నేను మీకు చెప్తున్నాను కదా, భయపడడం తగ్గిస్తే అని చెప్పి. బట్ నేను ఎలా భయపడ్డాను ఏంటి అనేది నెక్స్ట్ vlog లో చెప్తాను. చెప్పినంత ఈజీ కాదు సిచ్యువేషన్ మనకు వచ్చినప్పుడు ఫేస్ చేయడము. కాకపోతే అలా వచ్చినా కూడా దాంట్లో నుంచి పాజిటివిటీ తీసుకొని మనం దాన్ని ఫేస్ చేయగలిగితే అప్పుడు కాకపోయినా దాని తర్వాత అయినా కొంతలో కాకపోయినా కొంత మనం మంచిగా ఉంటామన్నమాట. శనగలు అయితే ప్రిపేర్ చేశా కదా, ఇంకా రాయలసీమ సైడే అనుకుంటాను మేబీ, లేకపోతే ఎక్కడైనా ఇంతేనేమో. ఈ విధంగా ఆనియన్స్, పచ్చిమిర్చి, కరివేపాకు వేసి తిరగమాత పెట్టుకొని శనగల్లో తింటాము. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇంకా వేరే స్నాక్స్ ఏవి కూడా మనకి తినబుద్ధి అవ్వదు, కాకపోతే మనమే తినగలుగుతున్నాం ఇవి. ఇప్పుడు జనరేషన్ పిల్లలకి ఇలాంటి శనగలు గుగ్గిళ్ళు పెడితే అసలు టచ్ కూడా చేయట్లేదు. వీళ్ళకి మొత్తం ఆ ప్యాకెట్ food తప్ప నార్మల్ food చూస్తే అస్సలు తినబుద్ధి కావట్లేదు. మనం ఏది చూస్తూ పెరిగితే ఆ ఇంపాక్ట్ మన మీద ఉంటుంది కదా. సో ఆ విధంగా వాళ్ళు పుట్టినప్పటి నుంచి అన్ని ప్యాకెట్ ఫుడ్సే కదా చూస్తూ ఉంది. సో ఆ ఇంపాక్ట్ అనేది వాళ్ళ మీద చాలానే ఉంది. అవి తినడం వల్ల అన్హెల్దీ, ఖచ్చితంగా అన్హెల్దీనే అండి. ఫర్ ఎగ్జాంపుల్ ఆలోచించండి, మనం బయట చిప్స్ తెచ్చుకుంటాం తినడానికి ఇంటికి, అవి నార్మల్గా ఉంచితే ఎన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయి, అలాంటి ప్యాకెట్స్లో ఉంచినవి ఎన్ని రోజులు ఉంటాయి. సో అలా ఉండాలంటే ఎంత కెమికల్ అనేది దాంట్లో యాడ్ చేయాలి, ఎంత సాల్ట్ అనేది యాడ్ చేయాలి. సాల్ట్ ఎక్కువ తీసుకోవడం వల్ల ఆటోమేటిక్గా బరువు అనేది ఖచ్చితంగా గెయిన్ అవుతుంది. సో అదన్నమాట ఇప్పుడు జనరేషన్ ప్రాబ్లం. అయితే నేను తాహిర్కి చాలా వరకు అవాయిడ్ చేశా, కొన్నిసార్లు నా మాట వినకుండా తినేస్తారు, అప్పుడు ఏం చేయలేకపోతున్నా. ఇక్కడ వచ్చేసి ఎందుకో తెలియదు కానీ అలా అయితే కట్టుకొని ఉన్నారు. సో అది ఎందుకు కట్టుకున్నారు ఏంటనేది తెలియదు, చాలా రోజుల నుంచి చూస్తూ ఉన్నాను అన్నమాట. ఫైనల్లీ గుగ్గుళ్ళు అయితే ప్రిపేర్ అయిపోయాయి, శనగలు గుగ్గుళ్ళు. తెలుగులో నేను ఏదైనా తప్పు పలికితే సారీ అండి. యాక్చువల్లీ నేను విన్నంత వరకు గుగ్గుల్లో గుగ్గిలో అంటారు, సో అదే చెప్తున్నాను అన్నమాట. సో అదండి సంగతి. ఈ విధంగా కొంచెం చలికాలం వానలు పడుతున్నప్పుడు అన్నీ మరీ డీప్ ఫ్రై ఐటమ్స్ కాకుండా అప్పుడప్పుడు కూడా ఇలా ట్రై చేస్తూ ఉండండి, హెల్త్కి కూడా కొంచెం మంచిది అన్నట్టు. అలా ఫీల్ అయ్యి తినాలి, ఫస్ట్ మనం చేయగలిగింది చేయాలి కదా. సో అది vlog అయితే ఇంతటితో ఆపేస్తున్నాను. I hope నచ్చిందనే అనుకుంటున్నా. నచ్చితే like, share and subscribe. Thanks for watching. Bye.